హాయ్, హలో, నమస్తే. నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొంతమంది మిత్రులు ఆర్టీఐ యాక్ట్ ఎలా అప్లై చేయాలి అని అడిగారు. సో దానికోసం చేస్తున్నాను. చివరి వరకు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వివరాలు ఇంకా నేను మీకు అందించడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. సో ఈరోజు వచ్చేసి ఆర్టీఐ యాక్ట్. ఎందుకంటే అసలు ఈ ఆర్టీఐ యాక్ట్ ఉన్నది అన్నటువంటి విషయం చాలామందికి తెలియదు. అంటే అంత నాలెడ్జ్ లేదు. ఈ ఆర్టీఐ యాక్ట్ వల్ల మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందుకోవచ్చు, అది ఎలాంటి ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది అన్నది చాలామందికి తెలియదు. అంటే అంత దూరం ఎవరు ఆశ ఆలోచించేటటువంటి పరిస్థితులు లేరు. కాబట్టి ఆర్టీఐ యాక్ట్ అనేది సమాచార చట్టం. అది అన్నిట్లో ఉంటుంది, అన్ని డిపార్ట్మెంట్లోనే ఉంటుంది. ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్ అనే కాదు, ఏ ఇన్ఫర్మేషన్ మనకు కావాలన్నా కూడా ఆ ఇన్ఫర్మేషన్ సంబంధించినటువంటి ఏదైతే మనకు అవసరం అవుతుందో దాన్ని ఒక అప్లికేషన్ రూపంలో రాసి ఆ సంబంధిత డిపార్ట్మెంట్కి డైరెక్ట్గా పోయినా ఇవ్వచ్చు. లేదు అనుకుంటే మీరు స్పీడ్ పోస్ట్ అయినా చేయొచ్చు, లేకపోతే కొరియర్ అయినా చేయొచ్చు. ఏ పద్ధతిలో చేసినా కూడా అది ఆ ఆఫీస్కి చేరుతుంది. తర్వాత వాళ్ళు ఒక వన్ మంత్ టైం తీసుకుంటారు. వన్ మంత్ నుంచి అంటే సింపుల్ ఇన్ఫర్మేషన్ అయితే తొందరగా వన్ మంత్లో వస్తుంది. కొంచెం హెవీ ఇన్ఫర్మేషన్ అనుకోండి, అంటే రికార్డ్స్ బాగా వెరిఫై చేసేటటువంటి ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఒక వన్ మంత్ పైన టైం పడుతుంది. తర్వాత దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళు మనం ఏదైతే రిసీవింగ్ అడ్రస్ ఏదైతే ఒకటి ఇస్తామో ఎన్వలప్ కవర్ దాంట్లో పెట్టి మనకి పంపిస్తారు. అది ఒక పద్ధతి. లేదు అనుకుంటే డైరెక్ట్ మనమే ఆఫీస్కి వెళ్ళేసి వాళ్ళు చెప్పిన టైంకి వెళ్ళేసి మనమే ఫిజికల్గా కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో ఇది రెండు రకాలు ఉంటాయి. దీనికి ఏమేం కావాలి, ఎలా అప్లై చేయాలన్నది ఇక్కడ కంటెంట్. సో ఫస్ట్ నేనేం చెప్తున్నానంటే ఆర్టీఐ యాక్ట్ అప్లై చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నోటిఫై చేసుకోవాల్సింది సమస్య. మీకు ఎలాంటి సమస్య అంటే భూమికి సంబంధించినటువంటి సమస్య, లేకపోతే ఇంకేదైనా కేసులకు సంబంధించినటువంటి సమస్య, లేకపోతే గవర్నమెంట్కి సంబంధించిన సమస్య, ఏ సమస్య అయినా సరే ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మీరు అప్లై చేస్తే ఆ డీటెయిల్స్ మీకు ఇచ్చేటటువంటి బాధ్యత ఆ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ మీద ఉంటుంది. సో మేము ఇవ్వము అనేటటువంటి రైట్స్ ఎవరికి లేవు. అది ఒకవేళ అలా పరిస్థితులు కానీ వస్తే కనుక ఖచ్చితంగా అది క్రైమ్ అవుతుంది. సో అది పక్కన పెట్టేస్తే ఫస్ట్ ఈ ఆర్టీఐ యాక్ట్లో ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటాను, దాన్ని బట్టి మీరు మీ సమస్య ఏందో దాన్ని నోటిఫై చేసుకుని దానికి సంబంధించిన వివరాలు ఏంటనేది, ఏమే మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలో ఆ ఇన్ఫర్మేషన్ ఆ అప్లికేషన్లో రాయాలి. ఎలా రాయాలి, ఆ అప్లికేషన్ ఎలా ఉంటుంది, దానికి ఏమేమి స్టాంపులు కావాలనేది నేను మొత్తం చూపిస్తాను, ప్లస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేం పెద్ద ఖర్చే ఉండదు. నాకు తెలిసి అప్లికేషన్ వచ్చేసి ఒక టూ రూపీస్ నుంచి ఫైవ్ రూపీస్ ఉంటుంది. స్టాంప్స్ వచ్చేసి ఒక ఐదు కావాలి, టూ రూపీస్ స్టాంప్స్ జిల్లా సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర అమ్ముతుంటారు, అవి ఒక ఫైవ్. తర్వాత అప్లికేషన్ ఒకటి, ఇంతే. ఈ రెండే మెయిన్ మనం కొనేది, అంటే పది రూపాయలు ఖర్చు. తర్వాత ఎన్వలప్ కవర్స్ రెండు. ఒకవేళ మీరు కొరియర్ చేస్తానంటే కనుక ఏ ఆఫీస్కి అయితే మీరు పంపించాలనుకుంటున్నారో ఆ ఆఫీస్ అడ్రస్ ఒక కొరియర్ ఒక ఎన్వలప్ కవర్ మీద రాయండి. రెండవది, ఆ డేటా అంతా వాళ్ళు కలెక్ట్ చేసి మనకు పంపించేటప్పుడు ఇంకొక రిటర్న్ ఎన్వలప్ కవర్ ఉండాలి. సో అది సెకండ్. దానికి వచ్చేసి స్టాంప్ డ్యూటీస్ ఎంత అయితే అవుతాయి రెగ్యులర్గా ఏదైతే ఉంటుందో ఆ స్టాంప్ డ్యూటీస్ దాని మీద అంటించండి. ఈ రెండే మనకి ఇంక ఎక్కువ ఖర్చు, మొత్తం మీద ఖర్చులో ఖర్చు వచ్చి ఒక యాభై రూపాయలు ఉంటుందేమో ఖర్చు, అంతే, ఇంకా అంతకు మించి ఏముండదు. అయితే ఎలా అప్లై చేయాలి, దానికి మేజర్ ఇన్ఫర్మేషన్ ఏముండాలి అన్నది నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యని మీకు నోటిఫై చేసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ల్యాండ్కి సంబంధించిన డీటెయిల్స్. సో ల్యాండ్ అంటేనే ఏమేమి డీటెయిల్స్ కావాలి మనకి? వన్ బి కావాలి, అడంగలు కావాలి, మాన్యువల్ సర్చ్కి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ కావాలి, అంటే ఆర్ఎస్ఆర్లో ఏమేమి ఉన్నాయి అనేది కావాలి. తర్వాత వన్ బిలు, అడంగలు ఇవన్నీ ఆటోమేటిక్ మనతో మన దగ్గర ఉన్నవి కాకుండా కూడా వాళ్ళ డేటాలో ఉన్నటువంటివన్నీ జిరాక్స్లు తీసి మనకి ఇస్తారు. జిరాక్స్లు తీసి దాన్ని ఆథరైజ్డ్ చేసి ప్లస్ ఎంఆర్ఓ అప్రూవల్ ఇచ్చినటువంటి సిగ్నేచరు ప్లస్ సీల్ రెండు వేసి ఆర్టీఐకి సంబంధించినటువంటి ముద్ర కూడా వేసి మనకి ఇస్తారు. అది ఫిజికల్గా డైరెక్ట్గా పోయి మీరు తెచ్చుకోవచ్చు, లేదనుకుంటే మీరు ఏదన్నా ఎన్వలప్ కవర్ యాడ్ చేశారనుకోండి రిసీవింగ్ అడ్రస్ తెచ్చుకోవచ్చు. ఇది ఇక్కడ ఇంకొక ప్రశ్న కూడా ఉంటుంది, అలా ఈ ఆర్టీఐ యాక్ట్లో మనకు సంబంధించిన ఇన్ఫర్మేషనే ఇస్తారా లేకపోతే బయట వాళ్ళవి కూడా మనం తెచ్చుకోవచ్చు అని అనుకుంటే తెచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెచ్చుకోవచ్చు. ప్లస్ ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్స్ లేకపోతే మీ బంధువులు ఏదైనా ప్రాబ్లం జరిగింది, మీ మీరు అప్లై చేయొచ్చు. వాళ్ళ యొక్క డీటెయిల్స్ తెలుసుకోవడానికి మీరు అప్లై చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు నాది ఉంది, నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే నా నా ల్యాండ్ వేరే వాళ్ళు ఆకుపోయి I mean records తారుమారు చేశారు. సో నేను వచ్చేసి వేరే వాళ్ళ రికార్డ్స్ అంటే ఎవరి పేరు మీద రికార్డ్స్ ఎంట్రీ అని ఆ రికార్డ్స్ నాకు కావాలి అంటే ఏ ఆధారాలను బేస్ చేసుకొని మీరు అతనికి రికార్డ్స్ని అందించారు అనే ఇన్ఫర్మేషన్, ఇది నా క్వశ్చన్. అంటే నా ఏదైతే మన భూమి ఉంటుందో అది వేరే వాళ్ళ మీదకు ఉంటుంది కదా, అది ఏ ఆధారాలను బేస్ చేసుకుని వాళ్ళ పేరు మీదకి ఎక్కిచ్చారు అన్నది ఇక్కడ మనకు ప్రశ్న. సో ఆ ప్రశ్నకి తగినటువంటి వివరాలు మనకి ఏం కావాలి, సో దానికి సంబంధించి ఏం కావాలి, వన్ బిల్ కావాలి, అడంగలు కావాలి. సో ఆర్ఎస్ఆర్ అంటే పసల రికార్డ్స్ అంటే పాత రికార్డ్స్. ఇప్పుడంటే అంతా డిజిటలైజ్డ్ కాబట్టి ఇప్పుడంతా మనకి ప్రింట్లు వస్తాయి. కానీ పాత ఏంటంటే రికార్డులు రాసి ఉంటారు. సో దానికి సంబంధించిన డేటాస్ అన్నీ కూడా జెరాక్స్లు తీసి ఎంఆర్ఓ అప్రూవల్ చేసి సీల్ వేసి సంతకము ప్లస్ డేట్ మెన్షన్ చేసి ఆర్టీఐ సింబల్తో కూడినటువంటి సీల్ వేసి మనకిస్తారు. సో అది మనం డైరెక్ట్గా పోయి తెచ్చుకోవచ్చు, లేదనుకుంటే మన పోస్టల్ అడ్రస్ ఇచ్చితే మన మనకి పంపిస్తారు. ఇది ఒకటి, అంటే ఇది ల్యాండ్ సమస్య. ఒకవేళ మీకు ఏదన్నా జాబ్ సంబంధించో, లేకపోతే ఏదైనా డిపార్ట్మెంట్కి సంబంధించో, లేకపోతే ఏదైనా కేసుకు సంబంధించో, ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది ఏదైనా పోలీస్ కేసులు ఇరుక్కొని ఉంటారు. సో మీ దగ్గర టోటల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దాన్ని కూడా మీరు ఆర్టీఐ యాక్ట్ కింద తెచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. ఖచ్చితంగా ఆర్టీఐ యాక్ట్ ఏంటంటే సమాచార చట్టం, అది హక్కు, అది ఎవరు అప్లై చేసినా కూడా దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత అది ఉంది. సో ఇది మిగతా రికార్డ్స్ కంటే కూడా ఈ రికార్డ్స్ చాలా వ్యాలిడ్. ఎందుకని ఆల్రెడీ వెరిఫై చేసి మనకిస్తారు. ఇందులో ఫేక్ ఉండడానికి ఛాన్సే లేదు. ఒకవేళ ఫేక్ డాక్యుమెంట్ వాళ్ళు ఇచ్చారనుకోండి, వాళ్ళ మీద మనం లీగల్గా ఫైట్ చేయొచ్చు. కాబట్టి అంత రిస్క్ ఏ ఒక్క డిపార్ట్మెంట్ వ్యక్తి కూడా తీసుకోడు. కాబట్టి దీంతో మనం అప్లై చేసుకోవచ్చు. సో ఇది ఆర్టీఐ యాక్ట్. ఆర్టీఐ యాక్ట్కి సంబంధించి ఏం కావాలి అన్నది నేను ఇప్పుడు చూపిస్తాను. నేను ఆల్రెడీ కొంత బ్లఫ్గా రాసున్నాను, బ్లైండ్గా రాసున్నాను. అది ఎలా ఉంటుంది అనేది అప్లికేషన్ కాపీ చూపిస్తాను, ప్లస్ ఎలా రాయాలి, నేను ఎలా రాశానంటే ఒక మోడల్ కూడా నేను చూపిస్తాను చూడండి. అది ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి, అంటే ఎలా రాయాలి అన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్టీఐ యాక్ట్లో ఎలా ఉంటుందంటే ఇది ఇది అప్లికేషన్, సమాచార కోసం దరఖాస్తు, సమాచారం కోసం దరఖాస్తు అన్నది అప్లికేషన్. ఇది జెరాక్స్ షాపుల్లోకి వెళ్ళి మీరు అడిగారంటే ఖచ్చితంగా ఇస్తారు. జెరాక్స్ షాపుల్లోనో లేకపోతే బుక్ షాపుల్లోనో అక్కడ అడిగారు అనుకోండి, సమాచారం కోసం దరఖాస్తు అంటే ఆర్టీఐ అప్లికేషన్ కావాలి అని అంటే ఇస్తారు. ఇది వచ్చేసి ఈ కలర్లో ఉంటుంది. దీంట్లో వచ్చేసి ఫస్ట్ ఏ సమాచారం కోసం మీరు అప్లై చేయాలనుకుంటున్నారో ఆ అధికారి కానీ లేకపోతే ఇంకోటి ఆఫీస్ ఎక్కడుందో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ ఫస్ట్ ఇవ్వాలి. ఇది మేజర్గా చూస్తే ఇలా ఉంటుంది. నేను మధ్యలో రాసున్నాను, అంటే మనకి ఏమేం కావాలి అనే ఒక మోడల్ కింద రాసున్నాను. సో మొత్తం పేపర్ అయితే ఇదే ఇలానే ఉంటుంది. అంటే మధ్యలో నేను రాసింది వదిలేసేయండి, అది ప్రింట్ కాపీస్ ఉన్నాయి కదా, అంటే టైప్ చేసినాయి కదా, అదే మెయిన్ ఇంపార్టెంట్. సో ఈ సమాచారంలో ఫస్ట్ పౌర సమాచార అధికారి లేకపోతే కేంద్ర పౌర సమాచార అధికారి కార్యాలయం పేరు. అంటే నేను ఇది ఎంఆర్ఓ ఆఫీస్లో మనకు డేటా కావాలి కాబట్టి నేను ఎంఆర్ఓ ఆఫీసర్ అంటే మండల రెవెన్యూ ఆఫీస్ అని రాశాను. సో మీకు ఏదైనా కలెక్టర్ ఆఫీస్ కావాలనుకోండి, ఆ జిల్లా డిస్టిక్ కలెక్టర్ అని రాసుకోండి. లేదా ఏదైనా డిపార్ట్మెంట్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ డిపార్ట్మెంట్ అనుకోండి, మీకు ఏ డిపార్ట్మెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదో జైలరు, సో ఆయన ఏదైనా రాసుకోవచ్చు. లేదా మే ఇంకేదైనా అంటే మేజిస్ట్రేట్ అనుకోండి, మేజిస్ట్రేట్ అని రాసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి అడ్రస్ రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నేను రాశాను, కార్యాలయం పేరు, మండల రెవెన్యూ రెవెన్యూ ఆఫీసర్, చిరునామా ఆత్మకూరు, ఎస్పీఎస్ఆర్, నెల్లూరు డిస్టిక్. ఇది ఫస్ట్ రాయాల్సినటువంటి. తర్వాత రెండో దాంట్లోకి వస్తే డేట్ ఉంటుంది. సో మీరు ఏ రోజైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఆ రోజు డేట్ మెన్షన్ చేసుకోండి. తర్వాత కింద ఉంటుంది చూడండి, దీనికి సంబంధించి క్లియర్గా చెప్తున్నాను. పౌర సమాచార అధికారి సమాచారం కోసం విన్నపం, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఇక్కడ ఏం రాస్తారు అంటే ఫస్ట్ మీరెవరు అంటే for example so and so అనుకుందాం, K S Naidu son of some X, పలానా డిస్టిక్, పలానా మండలం, పలానా హెడ్ క్వార్టర్, అంటే దాన్ని మీకు సంబంధించిన టోటల్ డీటెయిల్స్ రాయాలి. రాసిన తర్వాత ఒకవేళ ల్యాండ్ అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఎల్లయ్య అనుకుందాం, ఎల్లయ్య సన్నా పుల్లయ్య, నెల్లూరు జిల్లా, ఆలు ఆలూరు మండలం, ఆలూరు గ్రామ పంచాయతీలోని పలానా సర్వే నంబర్లో ఉన్నటువంటి భూమి మా స్వార్జితము, కానీ ఇది పలానా పేరు మీద ఉంది, దానికి సంబంధించినటువంటి వన్ బీలు, అడంగలు, రికార్డ్స్ అన్నీ కూడా మాకు ఇవ్వగలరు అని చెప్పేసి మీకు ఏ సమస్య అయితే ఉంటుందో ఆ సమస్యకి ఏ ఎవిడెన్స్ మీకు కావాలో, అంటే ల్యాండ్కి సంబంధించి నేను చెప్తున్నా. సో మీకు ఒక ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఏంటో మెన్షన్ చేయాలి. ఆ ప్రాబ్లంకి సంబంధించినటువంటి ఏ వివరాలు మీకు కావాలో ఆ వివరాలన్నీ కూడా కింద మెన్షన్ చేయాలి. మెన్షన్ చేసి మొత్తం ఈ ఈ బాక్స్ ఏదైతే ఉంటుందో ఇక్కడ నుంచి ఇది మొత్తం కూడా ఫిల్ చేసుకుంటూ వచ్చేసేయండి. మొత్తం రాసేసిన తర్వాత ఇక్కడ దరఖాస్తు యాక్చువల్గా ఎంత కాస్ట్ అని అడుగుతారు, అంటే పది రూపాయలు. ఆ పది రూపాయలు అనేది ఏంటి, టూ రూపీస్ స్టాంప్ పేపర్స్ ఉంటాయి కదా, అవి ఐదు, అంటే టూ ఫైవ్ జర్ టెన్, మనకు అయ్యే ఖర్చు అదే. అదొకటి. ఈ అప్లికేషన్ కాస్ట్, ఈ అప్లికేషన్ కాస్ట్ ప్లస్ ఆ టూ రూపీస్ స్టాంప్స్ ప్లస్ రెండు ఎన్వలప్ కవర్లు. అంటే మీరు డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళి ఇచ్చితే ఓకే, అప్పుడేముండదు. ఒకవేళ డైరెక్ట్ ఆఫీస్కి వెళ్లకుండా మీరు పోస్ట్ చేస్తానన్నా కూడా పోస్ట్ చేసేటప్పుడు మాత్రం ఆ ఎన్వలప్ కవరు మీద అయ్యేటువంటి స్టాంప్ కాస్ట్. తర్వాత మళ్ళీ మీరు రిటర్న్ తెచ్చుకునేటప్పుడు రిటర్న్ వాళ్ళు మీకు పంపించాలనుకుంటే అప్పుడు కూడా మీరు ఎన్వలప్ కవర్లో మీ అడ్రస్, అంటే టు అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ ఉంటుంది కదా, అవి రాస్తే ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆ ఎన్వలప్ కవర్లో ఇన్బుల్డ్ చేసేసి మీకు పంపిస్తారు. ఇది దీంట్లో వచ్చేసి ఇంకొకటి తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే లాస్ట్లో చిరునామా, దరఖాస్తుదారు చిరునామా, అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి డీటెయిల్స్ విత్ కాంటాక్ట్ నెంబర్. అంటే మళ్ళీ మనకు పోస్ట్ రిటర్న్ రావాలంటే మన పోస్టల్ అడ్రస్ ఉంటుంది కదా, అది రాయండి. తర్వాత కృతజ్ఞతతో మీ విధేయులు, అంటే ఎవరు అప్లై చేస్తున్నారో వాళ్ళు, వాళ్ళ యొక్క సంతకం, వాళ్ళ పూర్తి పేరు ఇక్కడ రాయాలి. అంటే ఓవరాల్గా ఇది ఇలా ఉంటుంది అప్లికేషన్. ఇది ఫిల్ చేయకముందు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో ఉన్నటువంటి అప్లికేషన్ మీకు జెరాక్స్ షాపుల్లో కానీ లేకపోతే కోర్టు పక్కన ఉన్నటువంటి జెరాక్స్ షాపులో మో మేజర్ ఆఫ్ దొరుకుతుంది, బుక్ షాప్లో కూడా దొరకవచ్చు. ఈ అప్లికేషన్ తీసుకొని దాంట్లో మీకు అనుకూలమైనటువంటి ఏదైతే డీటెయిల్స్ అవసరమో, ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్యకు మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా మెన్షన్ చేసుకొని నీట్గా రాసుకొని, మొత్తం రాయనవసరం లే, పొడి పొడిగా రాయండి. మొత్తం ఎంతైతే ఉందో అదే పుట్టు పూర్వోత్తరాలన్నీ అవసరం లేదు. మనకి ఏ సమస్య ఉందో దాన్ని నోట్ చేసుకోండి. ఆ సమస్యకి కావాల్సినటువంటి ఏ డీటెయిల్స్ అయితే కావాలో ఆ డీటెయిల్స్ వరకే మాకు కావాలని చెప్పేసి రాయండి. రాసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఉంటుందో ఇక్కడ వచ్చేసి అర్జీదారుడు ఎవరైతే మనం అర్జీ రాస్తున్నామో వాళ్ళ యొక్క డీటెయిల్స్, వాళ్ళ కాంటాక్ట్ నెంబరు ప్లస్ వాళ్ళ అడ్రస్, పోస్టల్ అడ్రస్, ఇక్కడ వచ్చేసి ఆయన పేరు, సిగ్నేచర్, ఇంతవరకు ఇది రాయక ముందు. సో దీంట్లో మనకి ఏమేం కావాలి, అప్లికేషన్ ఒకటి కావాలి. అప్లికేషన్తో పాటు టూ రూపీస్ స్టాంప్ పేపర్స్ ఒక ఐదు కావాలి. మీ అడ్రస్ ప్రూఫ్కు సంబంధించినటువంటి అంటే మీకు అడ్రస్ మీ కొరియర్ మీ కొరియర్ కానీ లేకపోతే ఆ డేటా డీటెయిల్స్ మీకు వెనక్కి మీకు అందుకోవడానికి ఒక ఎన్వలప్ కవరు, రెండు ఎన్వలప్ కవర్లు. ఒకవేళ మీరు ఆఫీస్కి డైరెక్ట్గా వెళ్ళి ఇస్తే ఎన్వలప్ కవర్లు అవసరం లేదు, పోయేటప్పుడు ఇచ్చి మళ్ళీ తెచ్చుకుంటానంటే అవసరం లేదు. ఒకవేళ మీరు కొరియర్ చేసి లేకపోతే రిజిస్టర్ పోస్ట్ చేస్తే ఖచ్చితంగా ఎన్వలప్ కవర్లు రెండు పెట్టాలి. ఒకటి రిజిస్టర్ కా మీరు ఏదైతే పోస్ట్ చేస్తారో అదొకటి, మళ్ళీ మీకు రిటర్న్ రావడానికి ఒకటి, ఇదొక్కటే ఖర్చు మీకు. తర్వాత వచ్చేసి ఆ అర్జీకి సంబంధించినటువంటి వివరాలన్నీ, మీ సమస్య ఏంటి, ఆ సమస్యకి కా కావాల్సినటువంటి వివరాలన్నీ కూడా మీరు అందరూ పొందుపరచుకోండి. తర్వాత అర్జీదారుడు ఎక్కడి నుంచి అప్లై చేస్తున్నాడు అన్నది కూడా మేజర్ ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా అర్జీ రాసేటప్పుడు మీ ఇంటి పేరుతో పాటు మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీ జిల్లా, మీ మండలం ఖచ్చితంగా మెన్షన్ చేసుకోవాలి. అంటే ఎవరైనా తెలియాలి కదా, అదొకటి. తర్వాత ఎన్వలప్ కవర్లు, ఇవి స్టార్టింగ్ మనకు కావాల్సినటువంటి ఐటమ్స్. అంటే ఒక ఆర్టీఐకి అప్లై చేయాలి అంటే మేజర్గా మనకు కావాల్సింది ఇవే. ఒకటి అప్లికేషన్, రెండు టూ రూపీస్ స్టాంప్ పేపర్స్ ఒక ఐదు, ఎన్వలప్ కవర్స్ ఒక రెండు, మూడు. నాలుగోది వచ్చేసి మీకు ఏ ప్రాబ్లం అయితే ఉందో ఆ ప్రాబ్లము ఏంటి, ఆ ప్రాబ్లం కా ఏంటో తెలుసుకున్న తర్వాత ఆ ప్రాబ్లంకి సంబంధించినటువంటి ఏ డీటెయిల్స్ మీకు కావాలి ఇవి రాయాలి. ఇది ఇది రాయక ముందు, రాసిన తర్వాత ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను. ఇది ఇది రాసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే, నేను మొత్తం అక్కడ ఏదైతే మనకు ల్యాండ్ రికార్డ్స్ కాబట్టి ఎంఆర్ఓకి సంబంధించిన డీటెయిల్స్ ఏ ఎక్కడ ఎంఆర్ఓ అన్నది ఇక్కడ రాస్తున్నాను. తర్వాత డేట్ రాస్తున్నాను. తర్వాత నా ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం ఏంటి ఆ ప్రాబ్లమ్స్ కావాల్సినటువంటి డీటెయిల్స్ వన్ బిలు అడంగలు ఇవన్నీ రాసున్నాను. ఇవన్నీ రాసిన తర్వాత ఇక్కడ మధ్యలో నేను గ్రీన్తో టింక్ చేస్తున్నాను కదా, ఇవి వచ్చేసి రికార్డ్స్ వన్ బి అడంగలు పసలు మొత్తం ఇవన్నీ కావాలని రాస్తున్నాను. తర్వాత వచ్చేసి ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ డీటెయిల్స్ ప్లస్ స్టాంప్ పేపర్లు, టూ రూపీస్ స్టాంప్ పేపర్లు ఇవి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు అంటించి దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ రాసేసి సిగ్నేచర్ చేసేసి ఫోల్డ్ చేసేసి పంపించేయాలి. ఇది ల్యాండ్కి సంబంధించి అంటే ఇన్ఫర్మేషన్ యాక్ట్. స్టాంప్ పేపర్లు మెయిన్. స్టాంప్ పేపర్లు వచ్చేసి మీకు అక్కడ దొరుకుతాయి, ఎక్కడ కోర్టు రిజిస్టర్ ఆఫీసుల దగ్గర దొరుకుతాయి స్టాంప్ పేపర్లు. ఓకే, ఇది ఇన్ఫర్మేషన్ యాక్ట్ అప్లై చేసింది. సో ఇది అప్లై చేసిన తర్వాత కొన్ని రోజులకి మీకు కాల్ చేస్తారు కాల్ చేస్తారు కాల్ చేసిన తర్వాత అయినా మీరు తెచ్చుకోండి, లేదనుకుంటే ఆ డేటా అంతా కంప్లీట్ అయిన తర్వాత మీరు ఏదైతే పోస్టల్ అడ్రస్ ఇస్తారో ఆ పోస్టల్ అడ్రస్ నుంచి మీకు వెనక్కి వస్తుంది. ఇది చూసారు కదా, ఇన్ఫర్మేషన్ యాక్ట్కి సంబంధించినటువంటి application, stamp papers and envelope covers, ఈ మూడే. అప్లికేషన్ నాకు తెలిసి ఒక ఫైవ్ రూపీస్ ఉంటుంది. స్టాంప్ పేపర్లు యాక్చువల్గా టూ రూపీసే కోర్టులో దొరుకుతాయి. ఎన్వలప్ కవర్స్ వచ్చేసి వన్ రూపీ టూ రూపీస్ ఉంటాయి కాబట్టి అవి, దానికి స్టాంప్ ఛార్జెస్ ఎంత అయితే ఉంటాయి అవి. ఈ నాలుగు కలిపి మీ ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లమ్ని అప్లికేషన్లో రాసి మీకు ఆఫీసు దగ్గరలో ఉంది మేము డైరెక్ట్గా పోయి ఇస్తామంటే ఇచ్చేసేయండి. లేదు మేము వెళ్ళలేంలేండి అనుకుంటే మీరు కొరియర్ దాన్ని రిజిస్టర్ పోస్ట్ కానీ లేకపోతే స్పీడ్ పోస్ట్ కానీ చేసుకోవచ్చు, వెళ్ళిపోతుంది. వాళ్ళు రిసీవ్ చేసుకున్న తర్వాత మీకు ఇది అవుతుంది. సో మీరు ఆ రిసీవ్ చేసుకున్నప్పుడు మీరు ఇందాక నేను ఇచ్చిన దాన్ని అబ్జర్వ్ చేశారు లేదో, ఎవరికైతే మీరు ఇస్తారో ఆ వ్యక్తి రిసీవ్ అయినట్టు సిగ్నేచర్ చేస్తాడు. అంటే మీరు డైరెక్ట్గా కానీ ఇస్తే, అంటే మీకు ఎవిడెన్స్ ఉండాలి కదా, మేము ఆర్టీఐకి అప్లై చేసామా లేదా అనడానికి ఎవిడెన్స్ ఉండాలి కదా. సో మీరు డైరెక్ట్గా కానీ ఆఫీస్కి వెళ్ళి కానీ సబ్మిట్ చేస్తే ఖచ్చితంగా అతను రిసీవ్డ్ అని చెప్పేసి సిగ్నేచర్ చేస్తాడు. సో అదొక కాపీ మీరు ఫోటో కానీ లేకపోతే ఇంకోటి కానీ తీసుకోండి, ఫోటో తీసుకోండి. లేని పక్షంలో ఒకవేళ మీరు అక్కడికి వెళ్లకుండా కానీ రిజిస్టర్ పోస్ట్ చేస్తే వాళ్ళు రిసీవ్ చేసుకున్నట్టు మీకు ఎకనామిక్ రిసిప్ట్ వస్తుంది. స్పీడ్ పోస్ట్ చేస్తారు, వాళ్ళు రిసీవ్ చేసుకున్నప్పుడు ఖచ్చితంగా ఎకనామిక్ స్లిప్ మీకు వస్తుంది. సో అది ఒక ఎవిడెన్స్. అప్లై చేయక చేయలే చేయలేదు అని వాళ్ళు అనడానికి కూడా లేదు, ఎందుకంటే అప్లై చేశాం కాబట్టి. సో ఇది R T I act. Okay, thank you.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.